The కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకును 1980 సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందని, 18 బ్రాంచ్లతో 44 సంవత్సరాలుగా విజయవంతంగా నడపడం జరిగిందని the కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు అధ్యక్షులు చిట్టూరి రవీంద్ర పేర్కొన్నారు.
బ్యాంకు 45వ వార్షిక ఆడిట్ నివేదికను కాకినాడ జయ రెసిడెన్సీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన వెల్లడించారు. మన రాష్ట్రంలో 46 సహకార కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా the కాకినాడ కోఆపరేటివ్ బ్యాంక్ 1753 కోట్ల రూపాయల టర్నోవర్తో రెండవ స్థానంలో ఉందన్నారు. అదేవిధంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న బ్యాంకులు ఉండగా 40 సంవత్సరాలకే ఈ బ్యాంక్ అగ్రస్థానంలో ఉందని తెలిపారు.
46 బ్యాంకులు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా దాంట్లో రెండో స్థానం ఉండటం చాలా మంచి సిగ్నల్గా నేను భావిస్తున్నాను. మరి మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలి. కారణం ఏంటి, కాకినాడలో ఒక కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉంది అంటే అది కాకినాడకే కాకుండా రాష్ట్రం అందరూ కూడా గర్వకారణం. దాన్ని మీరు కొంచెం బూస్టప్ చేసినట్లయితే మరి ఇంకా ముందుకు వెళ్ళటానికి వీలవుతుంది. రాష్ట్రంలో 100 ఇయర్స్ ఓల్డ్ బ్యాంక్స్ 15 ఉన్నాయి. 100 ఇయర్ ఓల్డ్ బ్యాంక్స్ దాంట్లో మనకన్నా ముందున్నది 105 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్. తర్వాత మిగిలిన అన్ని బ్యాంకులు కూడా మనమే ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఆర్బీఐ వారు వారి సదుపాయం గురించి టైర్ 1, టైర్ 2, టైర్ 3 మూడు భాగాలుగా విభజించడం జరిగింది. 100 క్రోర్స్ వరకు కూడా tier 1, 100 to 1000 crores tier 2, 1000 and above tier 3. డిపాజిట్స్లో 1000 కోట్లు దాటినటువంటి బ్యాంకులు ఏమైనా ఉన్నట్లయితే అది టైర్ 3. మనం టైర్ 3లో ఉన్నాం. టైర్ 4లో అబౌవ్ 10,000, అబౌవ్ 10,000 మన కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ ఏమీ లేవు. అందువల్ల మన కాకినాడకి ఇది ఒక కోఆపరేటివ్ కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ అంటే చాలా గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే మన బ్యాంకు లావాదేవీల్లో బ్యాంక్ ఆర్థిక పరిస్థితి మీకు కూడా పేపర్ ఇవ్వడం జరిగింది. 31/3/24 నాటికి 1056 కోట్ల 73 లక్షల రూపాయలు, లోన్స్ 696 కోట్ల 47 లక్షలు, ఇన్వెస్ట్మెంట్స్ 447.35 కోట్లుగా మనం చేసాం. అదేవిధంగా ఈ 447.35 కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ అంటే సెక్యూరిటీస్లో, అంటే government securities, central government securities దాంట్లో వస్తుంది. 308 కోట్ల 78 లక్షల రూపాయలు దాంట్లో పెట్టడం జరిగింది. ఇతర బ్యాంకులు కమర్షియల్ బ్యాంక్స్లో 138.57 కోట్లు మనం పెట్టడం జరిగింది. 31/3/2024కి మన దగ్గర ఉన్నటువంటి సభ్యుల సంఖ్య 53,360 మంది సభ్యుల సంఖ్య.
బ్యాంకు సొంత నిధులు 172.13 కోట్లుగా ఉన్నాయి. నికర లాభం ఇన్కమ్ ట్యాక్స్కి 7.90 కోట్లు చెల్లించిన తర్వాత 13.93 కోట్ల రూపాయలు ఆర్జించడమైంది. గత సంవత్సరం కన్నా 12.43% ప్రాఫిట్ రావడం జరిగింది. చూస్తే ఎన్పిఏ విషయంలో చూస్తే నెట్ ఎన్పిఏ జీరోకి వచ్చింది. గ్రాస్ ఎన్పిఏ 5.22 2020 నాటికి. అంటే జనరల్గా ఎన్పిఏ నెట్ కన్నా గ్రాస్ చూస్తారు ఆర్బీఐ వాళ్ళు. అందువల్ల ఆర్బీఐ రూల్ ప్రకారంగా 6% వరకు ఉండొచ్చు కాబట్టి 5.22 మనకి ఉన్నది ఎన్పిఏ విషయంలో. నెట్ ఎన్పిఏ జీరోకి వచ్చింది. అదేవిధంగా కంప్లీట్ రిజర్వ్ బ్యాంక్ నియంత్రణలో మనం ఉన్నాం. ప్రతి సంవత్సరం టైర్ 3 బ్యాంక్కి వారు ఆడిట్ చేస్తారు. 2023 మార్చికి మనకు ఆడిట్ అయిపోయింది. రిజర్వ్ బ్యాంక్ వారు ఆడిట్ చేశారు. ఆ చేయటం వల్ల మనకి ఎక్కడ కూడా కంప్లైంట్స్ రిపోర్ట్స్ ఏమి రాలేదు. అంటే వెల్ మేనేజ్డ్ బ్యాంక్గా మనది ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా డివిడెండ్ లాస్ట్ ఇయర్ కూడా మనం 15% డివిడెండ్ డిక్లేర్ చేసాం. ఈ సంవత్సరం కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ 15% వారు రికమెండ్ చేస్తున్నారు. రేపు జనరల్ బాడీలో పెట్టిన తర్వాత అది త్రూ అయిన తర్వాత షేర్ హోల్డర్స్ అందరూ కూడా 15% డివిడెండ్ ఇవ్వడానికి మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నిర్ణయించడం చేయడం జరిగింది. మన బ్యాంక్ కూడా ఫుల్ కంప్యూటరీకరణ చేయడం జరిగింది. ఏంటి ఆర్టీజీఎస్, నెఫ్ట్, అదేవిధంగా గూగుల్ పే, ఫోన్పే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏటీఎమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అందువల్ల కంప్యూటరీకరణలో కూడా కమర్షియల్ బ్యాంక్ ధీటుగా మనం కూడా కంప్యూటరీకరణ చేసుకున్నామని చెప్పేసి మీ అందరూ తెలియపరుస్తున్నాం.